ఓకే.
వైఎస్ఆర్ పార్టీ అలాగే నెట్కెప్ డైరెక్టర్, ఎక్స్ డైరెక్టర్ గారు పాటి శివకుమార్ గారిని రెండు నిమిషాలు మాట్లాడదాం.
ఈరోజు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం గోపాలపురం అరుంధతిపేటకు చెందినటువంటి ఈతకోట చిన్నబాబు దురదృష్టవశాత్తు ఆయన కాలేయ సంబంధిత వ్యాధితో బాధపడుతూ ఉన్నాడు. చాలా కడు పేదరికం ఉన్నటువంటి కుటుంబం అది, చూస్తే అర్థమవుతుంది. ఇటువంటి కుటుంబానికి ఆ యువకుడికి ఆ యువకుడికి సహాయం అందించాలని ఒక గొప్ప ఉద్దేశంతో గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ సభ్యుడైనటువంటి కట్ట నాగమల్లేశ్వరరావు గారు ఈ సంస్థ దృష్టికి తీసుకురావడం, ఈరోజు గోపాలపురం అరుంధతిపేటగా చెందినటువంటి చిన్నబాబుకి ముప్పై తొమ్మిది వేల రూపాయలని ఈరోజు స్థానిక పెద్దలు, నాకు తెలిసి ఎప్పటి నుంచో తెలుసు, దగ్గర సీనియర్ మోస్ట్ పొలిటీషియన్, నాకు తెలిసి చాలా మంచి వ్యక్తి ఆకుల రామకృష్ణ గారు. అటువంటి మంచి వ్యక్తి చేతుల మీదుగా ఈరోజు ఈ యొక్క సేవా కార్యక్రమం చేయడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే ఆపదలో ఉన్న వాళ్ళని ఆదుకోవడం కోసం చాలా తక్కువ మంది స్పందిస్తూ ఉంటారు. ఈరోజు గత సుమారు ఐదు ఆరు సంవత్సరాల నుంచి దగ్గర దగ్గర ఎనభై ఎనభై ఐదు లక్షలు సుమారు ఎన్నో సేవా కార్యక్రమాలు, పేరుకే శెట్టిబలిజ అనే కులం పేరుతో ఏర్పడిన సంస్థ కానీ గల్ఫ్లో ఉన్నటువంటి శెట్టిబలిజ సోదరులందరూ కలిపి ఈ సంస్థను ఏర్పాటు చేసి ఎంతోమంది ఎస్సీ సోదరులకు కానీ, బీసీ సోదరులకు కానీ, కాపు సోదరులకు కానీ ఎక్కడ ఎవరైతే ఆర్థికంగా ఇబ్బందులు పడుతూ అనారోగ్యంతో ఇబ్బందులు పడుతూ ఉన్నారో వాళ్ళ కుటుంబాలను ఆదుకోవాలని ఒక మంచి దృక్పథంతో ఈరోజు ఈ సంస్థ ముందుకు సాగుతూ ఉంది. ఇందులో ఉన్నటువంటి సభ్యులందరూ కూడా అందరూ చిన్న చిన్న వాళ్ళే, వాళ్ళ స్థాయిలో వాళ్ళు చిన్న చిన్న పనులు చేసుకుంటూ వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఇక్కడ ఉభయ గోదావరి జిల్లాలో కాదు ఆఖరి రాష్ట్రాలు కూడా దాటి వెళ్ళి ఎన్నో వాళ్ళ దృష్టికి వచ్చినటువంటి సమస్యల్ని పరిష్కరించడానికి, వాళ్ళ ఆర్థిక వెసులుబాటు కొంత ఇవ్వడానికి ప్రయత్నం చేసిన గల్ఫ్ శెట్టిబలిజ యువశక్తి సేవా సంస్థ సభ్యులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను.
అందరికీ నమస్కారం. ఈ రోజున గోపాలపురం గ్రామంలో సైక్రియాటిస్ ప్రాబ్లం వల్ల ఆపరేషన్ చేయించుకుని ఎటువంటి ఇబ్బ ఆధారం లేనటువంటి వ్యక్తి అయినటువంటి ఈతకోట చిన్నబాబుని పరామర్శించి వారికి గల్ఫ్లో ఉన్నటువంటి శెట్టిబలిజ యువ యువశక్తి వారు టీము వాళ్ళ ఆర్గనైజేషన్ ద్వారా మరి వీరు ముప్పై తొమ్మిది వేల రూపాయలు వారికి ఆర్థిక సహాయం చేయడం అనేది చాలా అభినందించవలసిన అంశం. ఎందుకంటే ఇక్కడి నుంచి మాతృదేశాన్ని వదిలి విదేశీకి వెళ్ళి అక్కడ ఉద్యోగ అవకాశాల కోసం వారు అక్కడ ఇబ్బంది ఎదుర్కొని నిలదొక్కుని తిరిగి మాతృదేశంలో ఉన్నటువంటి వ్యక్తులకు ఏదైనా సహాయ సహకారాలు అందించడం కోసం మరి యువ శెట్టిబలిజ వారి టీం అంతా కూడా తల తలాకంతా వేసుకుని ఈ రోజున ఇక్కడ ఈ ఆర్థిక సాయం చేయడం ఏదైతే ఉందో అది అభినందించాలి. ఎందుకంటే దాతృత్వం, ఆ ఇచ్చే ఆ గుణం ఏదైతే ఉందో దాన్ని మనం అభినందించాలి. ఇవాళ అటువంటి గుణాలు అరుదుగా కనపడతా ఉన్నాయి. అటువంటి గుణమే ఇచ్చేటటువంటి ఏదైతే దాతృత్వం ఉందో అదే మానవత్వం. మానవ మనుషులుగా మనం పుట్టాం, సాటి మనిషికి సాయం చేయాలన్నది మరి మా శెట్టిబలిజ టీము నిజంగా ఈ మార్గాన్ని ఎంచుకోవడం మా అందరి తరపున, మా గ్రామం తరపున మరి ఇక్కడ ఉన్న పెద్ద నా పెద్దలందరూ వచ్చారు. నాగగారు, శివ గారు, శ్రీనివాస్ గారు, మునేశ్వరరావు గారు, అలాగే పేట సంఘ పెద్దలందరూ ఉన్నారు, మీ టీం సభ్యులందరూ ఉన్నారు, పెద్దలు మా సూర్యచంద్రరావు ఉన్నారు. మరి ఈ అందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమంలో మరి పాలు పంచుకుని వారిని అభినందిస్తూ మరి ఎక్కడో ఉన్న గల్ఫ్లో ఉన్న వారికి కూడా మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఇటువంటి సేవాభావం చేసినందుకు మీ అందరికీ కూడా ప్రత్యేక కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ఎందుకంటే మీరు అక్కడ ఉండి ఈ డబ్బులు ఇక్కడ పంపించి వీరికి సాయం చేయడం అనేది చూసారా, అది మరువలేనిది. ఇటువంటి సేవా కార్యక్రమాలు చేసిన మీ అందరికీ కూడా భగవంతుడు తగు ఆర్థిక సహకారాలు కానీ, శాంతి సౌకర్యాలు కానీ, ఆరోగ్యాలు కానీ అన్నీ కూడా ఇవ్వాలని, ఈ ప్రజాసేవలో మీరు ఇంకా మరి ముందుకు వెళ్ళాలని చేతనైన సేవ. ఇందులో కూడా నేను ఇప్పుడే అడిగాను, ఎవరికి పెద్ద పెద్ద ఆస్తులు లేవండి, అంతా చిన్నవాళ్ళు అన్నారు. చూసారా, చిన్నవాళ్ళైనా సరే వాళ్ళు మా సహాయం చేసే గుణం, ఆ సహాయం చేసే గుణం ఉంది చూసారా, అది వాళ్ళు చాలా పెద్దవాళ్ళు చేసింది. పెద్దవాడైంది పది రూపాయలు ఇవ్వకపోతే వాడు ఎప్పుడు చిన్నవాడే. ఈ ఈ వీరు మనకు తగిన ఆర్థిక వనరులు లేకపోయినా వీళ్ళు నలుగురు ఈ పది మంది ఏకమై ఈ రకంగా చేయడం అనేది మరొకసారి మనం అభినందిస్తూ, మరి అక్కడి నుంచి ఇంత దూరం వచ్చి ఈ గోపాలపురం గ్రామంలో ఏదైతే మీరు ఇచ్చారో ఆ డబ్బు నిజమైనటువంటి అర్హులు కొంతమంది దానం చేస్తారు, ఆ దానం నిష్ప్రయోజనం అయిపోతుంది, ఎందుకంటే తెలియదు పాపం. కానీ సెలెక్టెడ్ పర్సన్స్ ఎన్నుకుని ఎవరికైతే ఆ దానం అవసరం, ఆ అవసరం ఉన్న వాళ్ళకి పంపించడం చూసారో అది కూడా చాలా పెద్ద ప్రక్రియ. ఆ ప్రక్రియలో మీరు అందరూ కూడా ఇలా చక్కగా ఇంత ఇదిగా, ఎందుకంటే నేను ఇప్పుడు వచ్చిన కూడా చూశాను, అటువంటి వ్యక్తిని మీరు ఎన్నుకుని చేసి పెట్టారు. ఖచ్చితంగా మీకు ఆ భగవంతుడు ఈ సంఘానికి, ఈ సభ్యులకి ఎవరైతే దాతలు చేశారో వారందరికీ కూడా తమ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలు ఇవ్వాలని మనస్ఫూర్తిగా మా గ్రామం తరఫున మీ అందరికీ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.